Oh God, I am still trying to know about you. Oh God, I am struggling a lot to know about you. God, give me more power. Please bless me. Oh God, give me more power. You take care of this world. I am ready to sacrifice anything for you. Oh God, take away everything. Give me power. God bless me. God bless me. God bless me.
అబ్బా నువ్వా? ఏంటి పెద్దాయనా, ఏమో అనుకున్నా, నీకంతా తెలుసు. నాకు నిజం చెప్తావా?
నిజం చెప్తే ఎవరూ నమ్మరు దాసన్న, నీకెందుకు, వెళ్ళు.
అది కాదు పెద్దాయనా, నాకు తెలియాలి. అప్పుడు అదే పోలికెళ్తున్న ఆ అమ్మాయి, ఇప్పుడు ఇదే పోలికెళ్తున్న ఈ అమ్మాయి, అంతా అయోమయంగా ఉంది. అసలు ఏం జరుగుతుంది పెద్దాయనా, నాకు తెలియాలి. చెప్పు పెద్దాయనా.
ఇన్నాళ్ళు నా ఆకలి తీర్చిన వాడికి అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను, విను. అమ్మ కంటే ముందు మనకు తోడుగా ఉంది ఎవరు? మరణం తర్వాత ప్రయాణం ఎక్కడికి? ముందు జన్మలో నేనెవర్ని? తర్వాత జన్మేంటి? ప్రతి జీవి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసుకోవాలి. కాలం మనసులో ఏముందో, ఏం చేయబోతోందో తెలిసిపోవాలి. అందుకే సాధన చేశాం. రోజులు, నెలలు, సంవత్సరాలు అలా సాధన సాగిపోయింది. మనిషికి అవసరం లేని దానికోసం ఎంత సాధన చేసినా అది అంతు చిక్కదు. అదే జరిగింది. ఈ ప్రయాణంలో ఒక గ్రంథం దొరికింది. అదే మా జీవితాలు మార్చివేసింది. ఒకే రోజు, ఒకే లగ్నంలో, ఒకే పోలికలతో భూమి మీద ఏడుగురు జన్మిస్తారు. 7 జన్మలకు ఈ 7 జననాలకు సంబంధం ఉంది. అలా జన్మించిన ఏడుగురు కన్నెపిల్లలను వెతికి పరిశుద్ధమైన వారి హృదయాలను క్షుద్రమాతకు బలిదానమిస్తే కాలచక్ర వృత్తాంతం అంతా తెలిసిపోతుంది. ప్రతి జీవి జన్మ జన్మల చరిత్రంతా అర్థమవుతుంది. వర్మ ఆ దారిలో నడవాలనుకున్నాడు. నాకు నచ్చలేదు, వద్దన్నాను. నా మాట వినలేదు. సాధన వృధా అయిందన్న బాధ నన్నిలా మార్చివేసింది. ఒకటి మాత్రం అర్థమైంది. సృష్టిని తెలుసుకోవాలనుకునేవాడు బౌద్ధుడవుతాడు, నాలా పిచ్చివాడవుతాడు, వర్మలా తప్పుదారి పడతాడు. కాని వర్మ ఎంచుకున్న మార్గం అంత తేలిక్కాదు. ఏడుగురు ఒకే రూపంలో ఉన్నవారు ఎక్కడున్నారో, ఎవరెవరు ఎంత దూరంలో ఉన్నారో. అంతేకాదు, గుండెలు బలి ఇచ్చే సమయానికి వారు పురుష స్పర్శ తెలియని పవిత్రమైన కన్యత్వం కలిగి ఉండాలి. మగవాడు ముద్దాడినా ఆ పవిత్రత కోల్పోతుంది. చివరకు చిన్న గాయమైనా ఆ దేహం ఈ బలియజ్ఞానికి పనికిరాదు. అటువంటి ఒకే రూపంలో ఉన్న ఏడుగురిని సాధించడం చాలా కష్టం. కానీ సాధించాడు. ఇప్పటికే ఆరుగురి గుండెలు తీసి బలి ఇచ్చాడు. అదే రూపంలో ఉన్న దివ్యను అంత పవిత్రంగా క్షేమంగా తెచ్చేందుకే చమిలీని ప్రయోగించాడు.
అలా జరిగింది. నువ్వు నమ్ముతావా? అది ఆపే ప్రయత్నంలోనే నేను బయలుదేరాను. నువ్వు నాతో వస్తావా?
ఏమనుకోకు పెద్దాయనా, నువ్వు చేయబోయే పని చాలా మంచిది. నేను నీతో రాలేకపోతున్నందుకు నన్ను క్షమించు. స్వార్థమే అనుకో, ప్రాణ భయమే అనుకో. నేను ఊళ్ళోకి వెళ్ళి మన వాళ్ళందరినీ తీసుకొస్తా. వస్తాను.
<laughs> ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఆపే ప్రయత్నం చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి.